ఓం నమో గణపతయే. ఈ రోజున మనం గత వీడియోలకు భిన్నంగా ఆర్థిక వ్యవహారాలు మాట్లాడుకోబోతూ ఉన్నాం. ధన సంబంధమైనటువంటి వ్యవహారాలను మాట్లాడుకోబోతూ ఉన్నాము. ఎందుకు అనంటే హిందువుల్లో చాలామందికి ఆర్థికపరమైనటువంటి అవగాహన ఉండదు. మన మహర్షులు ఆర్థిక విషయాలను కూడా చాలా స్పష్టంగానే చెప్పి ఉన్నారు. మనం హిందువుగా జీవించడము, ఆధ్యాత్మిక జీవనం సాగించడము అనంటే డబ్బుకు దూరంగా ఉండడం కాదు, దృష్టిలో పెట్టుకోవాలి. మనం భగవంతుణ్ణి పూజిస్తూ ఉన్నాము, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాము అనంటే డబ్బు పైన వ్యామోహం ఉండకూడదు అని కాదు. నిజానికి అత్యంత అధిక వ్యామోహం ఉండకూడదు. కానీ మనం గృహస్థాశ్రమంలో ఉన్నాము అంటే పెళ్లి చేసుకున్నాము, లేకపోతే తల్లి తండ్రి భార్యా బిడ్డలు వీళ్ళంతా మనకు ఉన్నారు అని అన్నప్పుడు, లేదా వీళ్ళల్లో ఎవరైనా మనల్ని నమ్ముకుని ఉన్నారు అని అంటే కనుక తప్పక ఆర్థిక వ్యవహారాలపైన కూడా మనము దృష్టి పెట్టాలి. ఇతర మతాల వాళ్ళందరూ కూడా సహజంగా ఆర్థికంగా కూడా చాలా దృఢంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు చాలామంది. కాకపోతే హిందువుల్లో అత్యధికులు ఆధ్యాత్మిక జీవనం సాగిస్తున్నాం కాబట్టి డబ్బుకు దూరంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. భగవంతుడికి బాగా దగ్గరగా ఉండాలి అని అంటే ఉద్యోగం మానేయాలనుకుంటారు, లేకపోతే డబ్బు సంపాదించడం మానేయాలనుకుంటారు, రకరకాల అపోహలతో ఉంటారు. అవన్నీ కూడా తప్పు. ఖచ్చితంగా మనము సన్యాసము కాని జీవనంలో అంటే సంసార బంధాలకు దూరంగా ఉన్నాం అనుకోండి. ఉదాహరణకు ఆర్ఎస్ఎస్ వంటి సంస్థల్లో చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు పూర్తిగా దేశం కోసము అలాగే సమాజం కోసము పాటుపడుతూ ఉంటారు. వాళ్ళు పెళ్ళిళ్ళు కూడా చేసుకోరు, పూర్తిగా వారు ఒంటరి బ్రహ్మచారి జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు డబ్బు వెంట పడవలసినటువంటి అవసరం ఉండదు. కానీ గృహస్థాశ్రమంలో ఉండి పెళ్లి చేసుకుని భార్యాబిడ్డలు ఉండి లేకపోతే తల్లిదండ్రులు ఉండి బాధ్యతలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆర్థిక దృక్కోణం కూడా ఉండాలి. ఆర్థికంగా పటిష్టంగా ఉండేటటువంటి ప్రయత్నమే చేయాలి. సగటు హిందువు ఆర్థికంగా దృఢంగా ఉన్నాడు అనుకోండి, Hindudharmam కూడా దృఢపడుతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఆధ్యాత్మికవేత్తలు ఆర్థిక వ్యవహారాలు మాట్లాడకూడదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. మహర్షులే చెప్పినప్పుడు మనం చెప్పకుండా ఎలా ఉంటాం? కావున మహర్షులు చెప్పినటువంటి కొన్ని అంశాలను మనం ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. పేదరికం అంటే ఏమిటి? దరిద్రం అంటే ఏమిటి? అలాగే సంపద అంటే ఏమిటి? ఎవరు దరిద్రుడు అని లోకం చేత పిలువబడతాడు? ఎవడు సంపన్నుడు అని పిలువబడతాడు? దరిద్రానికి పరాకాష్ఠ ఏమిటి అని మహర్షులు చెప్పినటువంటి ఒక శ్లోకాన్ని మనం మొదటగా చెప్పుకుందాం. దారిద్ర్యస్య పరామూర్తి యాచన న ధనశూన్యత.
అపి కౌపీనవాన్ శంభుః తథాపి పరమేశ్వరః. ఎంత గొప్ప శ్లోకమో చూడండి. సహజంగా దారిద్ర్యానికి పరాకాష్ఠ అట డబ్బు లేకపోవడం కాదట, యాచించడం మాత్రమే అని చెబుతూ ఉన్నారు. మన వద్ద డబ్బు లేదనుకోండి, మనం దరిద్రులం కాము. ఏదో ఉన్నదాంతో సంతృప్తి చెందుతూ మన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటే దరిద్రులు అని చెప్పడానికి ఆస్కారమే లేదు. దరిద్రులు అనే శబ్దానికి అర్థం ఏమిటంటే డబ్బు లేనివారు అని. మనకు డబ్బు ఉందా లేదా అనంటే కనుక మన వద్ద నిజంగా డబ్బు లేకపోవడం డబ్బు లేకపోవడం కాదు, మనం వేరే వాళ్ళ వద్దకు వెళ్ళి యాచిస్తే మాత్రమే మనం ధనహీనులము అని అర్థం. దీనికి పరమశివుణ్ణి ఉదాహరణగా చూపిస్తూ ఉన్నారు. పరమశివుడు డబ్బు కలవాడు కాదు, సంపన్నుడు కాదు. కానీ ఆయన పరమేశ్వరుడుగా ఎందుకు కీర్తింపబడుతూ ఉన్నాడు? ఆయన కౌపీనధారి, సరైనటువంటి ఖరీదైన బట్టలు కూడా వేసుకోడు. కానీ పరమేశ్వరుడుగా ఎందుకు పూజింపబడుతూ ఉన్నాడు అంటే కనుక ఆయన యాచించడు కాబట్టి. ఆయన యాచన చేయడు. కావున లోకంలో ఎవరైతే యాచన చేస్తారో వాళ్ళకే ధనహీనులు అని పేరు. నిజంగా డబ్బు లేని వాళ్ళు ధనహీనులు కారు. కావున అత్యవసరమైతే తప్ప మనం ఎవరి వద్ద కూడా చేయి చాచకూడదు. మనం భగవంతుణ్ణి ప్రార్థించవలసినటువంటి ఒక అంశం కూడా ఉన్నది. మన జీవితంలో ఎప్పుడూ కూడా అప్పు చేసే పరిస్థితి కానీ, అలాగే ఎవరినైనా యాచించే పరిస్థితి కానీ రాకుండా ఉండాలి. ఉన్నదాంతో మనం సంతృప్తైనా చెందాలి, లేదా మనకు కావలసినంత సంపాదించుకునే ప్రయత్నమైనా చేయాలి. ఇది సగటు హిందువు గుర్తుంచుకోవలసినటువంటి ఆర్థికపరమైన అంశం. నిజానికి ఒక మనిషికి దారిద్ర్యం అనేది చాలా ఘోరమైనటువంటి అనుభవం. దీనికి సంబంధించినటువంటి ఒక శ్లోకం, దరిద్రాయ నమస్తుభ్యం సిద్ధోహం త్వత్ప్రసాదతః. ఓ దరిద్ర దేవత, నీకు నమస్కారాలు, నీ వల్ల నేను సిద్ధుణ్ణైపోయాను. సిద్ధులకు ఉండేటటువంటి శక్తులు నాకు వచ్చేశాయి. ఏ విధంగా వచ్చాయి శక్తులు అనంటే, సర్వం పశ్యామి దేవేశ నమాం పశ్యతి కశ్చన. నేను అన్నింటినీ చూడగలుగుతూ ఉన్నాను, కానీ నన్ను మాత్రం ఎవ్వరూ చూడలేకపోతూ ఉన్నారు. ఆ విధంగా నాకు సిద్ధులకు ఉండేటటువంటి శక్తులు వచ్చాయి సుమా అని ఒక పేదవాడు దరిద్ర దేవతకు నమస్కరిస్తూ ఉన్నాడు. ఇది లోకం పోకడ మనకు తెలియజేస్తూ ఉంటుంది. మన వద్ద డబ్బు లేదనుకోండి, మనల్ని ఎవ్వరూ చూడరు, మనం మాత్రం అందరినీ చూస్తూ ఉంటాం. కావున ప్రయత్నపూర్వకంగా ధర్మబద్ధంగా సంపాదన చేసే ప్రయత్నం చేయాలి. డబ్బు తప్పక సంపాదించుకోవాలి. వాణిజ్యే వర్తతే లక్ష్మీ తదర్థం కృషికర్మణి తదర్థం రాజసేవాయాం భిక్షాయాం నైవ నైవ హి. నిజానికి సంపాదనకు ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి? డబ్బు సంపాదించాలి అని అనుకునే వ్యక్తికి ఉత్తమమైనటువంటి మార్గం అట వ్యాపారమేనట. అత్యధికమైనటువంటి సంపాదన, సంపద మనకు వ్యాపారంలో మాత్రమే వస్తుంది. కావున హిందువులు ముఖ్యంగా వ్యాపారం పైన దృష్టి పెట్టడం చాలా మంచిది. వ్యాపారం ద్వారా వచ్చేటటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో దాంట్లో సగం డబ్బు వ్యవసాయం వల్ల వస్తుందిట. కావున వ్యవసాయం కూడా మంచిదే. వ్యవసాయం కూడా చేసి డబ్బు సంపాదించుకునే ప్రయత్నం చేయవచ్చు. దాంట్లో సగమే రాజసేవలో వస్తుందిట. ఇక్కడ రాజసేవ అనంటే నేటి పరిభాషలో ఉద్యోగం చేయడం ద్వారా తక్కువ డబ్బు మాత్రమే వస్తుంది అని చెబుతూ ఉన్నారు. కావున మీ దగ్గర శక్తి ఉందనుకోండి, ఆలోచనా శక్తి ఉన్నది, బుద్ధిశక్తి ఉన్నది, సాహసం చేయగలరు, అలాగే ధైర్యం ఉన్నది, భయం లేదు అని అన్నప్పుడు ముఖ్యంగా వ్యాపారం చేసే ప్రయత్నం చేయాలి. హిందువులు వ్యాపారం పైన దృష్టి పెట్టాలి. మీరు వ్యాపారం చేసి మీరు విజయవంతమయ్యారనుకోండి, 10 మందికి మీరే పనిస్తారు, 10 మందికి మీరే దారి చూపుతారు, 10 మందికి సహాయం చేసే స్థితిలో ఉంటారు. బీదవారైనటువంటి సాటి హిందువులకు కూడా మీరు సహాయం చేసే ఉత్తమ స్థితిలో ఉండాలి. కావున వ్యాపారం చేసే అవకాశం ఉన్నవారు తప్పక వ్యాపారం చేయండి. అలాగే మీరు తల్లిదండ్రులు అనుకోండి, మీ పిల్లలు వ్యాపారం చేస్తాము అంటే కనుక మీ బిడ్డకు శక్తి ఉంది అని మీరు నమ్మితే తప్పక ప్రోత్సాహం చేయండి. అంతేకాని వ్యాపారం వద్దురా నాన్న, లాభం వస్తుందో లేదో తెలియదు అని భయపడి భయపెట్టి వెనుకడుగు వేయించవద్దు. వాళ్ళు వ్యాపారం చేస్తాము అని అంటే కనుక తప్పక ప్రోత్సహించండి. నిజంగా వాళ్లకు వ్యాపారం చేసే శక్తి లేదు అని మీరు నమ్మితే తప్ప వాళ్లను నిరుత్సాహపరచకండి. చేతనైతే మీరు కూడా తోడుండి సహాయం చేయండి. తద్వారా వాళ్ళు వ్యాపారం చేస్తారు, సంపన్నులవుతారు. చాలామంది మన వాళ్ళల్లో హిందువుల్లో ఉన్నటువంటి ఒక దౌర్బల్యం ఏమిటి అని అంటే కనుక సేఫ్ గేమ్స్ ఆడుతూ ఉంటారు. సురక్షితమైనటువంటి ఆట అని మనం చెప్పుకోవాలి. ఏమిటి అని అంటే ఉద్యోగం చేసుకుంటే కనుక నెల అయ్యేసరికి ఒక జీతం వచ్చేస్తుంది, మన యొక్క జీవితం చాలా సుఖంగా ఉంటుంది, అనవసరమైనటువంటి ఆందోళనలు ఏవి కూడా ఉండవు, టెన్షన్లు ఏవి కూడా మనకు ఉండవు. ఈ వ్యాపారాలు అవన్నీ కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి కూడా మనం ఆందోళన పడవలసి వస్తుంది అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ ఇది చాలా తప్పుడు అభిప్రాయం. సాహసం లేని చోట డబ్బు ఎక్కడొస్తుందండి? ధైర్యే సాహసే లక్ష్మీ అని పెద్దవాళ్ళు చెప్పలేదా? కావున సాహసం ఉండాలి, కష్టపడాలి. ఎంత కష్టపడితే అంత డబ్బు వస్తుంది. ఉద్యోగం సుఖంగా ఉంటుంది, ఏ మానసిక ఆందోళన ఉండదు అన్నప్పుడు మీ సంపాదన కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అదే మీరు వ్యాపారం కోసం ఎక్కువగా కష్టపడాల్సి వచ్చినా కూడా మీకు సంపద ఎక్కువగా వస్తుంది, లాభం కూడా ఎక్కువగా వస్తుంది, 10 మందిలో గౌరవించబడతారు, 10 మందికి సహాయం చేస్తారు. కావున వ్యాపారం చేయండి లేదా వ్యవసాయం చేయండి. అంతేకాని ఉద్యోగం చేయడం అనేటటువంటిది అందరూ చేయవలసిన పని కాదు. ఈ రెండు లక్షణాలు కూడా మీలో ఉన్నట్లయితే వ్యాపారం చేయగలిగే లక్షణం, ఆ యొక్క శక్తి, అలాగే వ్యవసాయం చేసే లక్షణము శక్తి మీలో ఉన్నట్లయితే కనుక ఈ రెండింట్లో ఒకదాన్ని మీరు ఎంచుకుంటే చాలా మంచిది. ఉద్యోగం కంటే కూడా ఈ రెండూ మేలు.
ఇక చిట్ట చివరిగా చెబుతూ ఉన్నాడు, భిక్షాయాన్ నైవ నైవహి, భిక్ష చేత సంపదలు ఎక్కడొస్తాయ్యా, ఎప్పుడు కూడా దరిద్రంలోనే ఉంటారు అని చమత్కారంగా చెబుతూ ఉన్నారు. వరం వనం వ్యాఘ్ర గజేంద్ర సేవితం ద్రుమాలయ పక్వ ఫలాంబు భక్షణం తృణాని శయ్యా పరిధాన వల్కలం నబంధు మధ్యే ధనహీన జీవనం. ఇది చాలా గొప్ప సామాజిక సత్యం. ఏమిటి అనంటే అట, డబ్బు లేకుండా, మన వద్ద డబ్బు లేకుండా బీదవారిగా బంధువుల మధ్య జీవించడం కంటే కూడా క్రూర మృగాల మధ్య కందమూలాదులు తింటూ నేలపైనే శయనిస్తూ ఆకులు పరుచుకుని పడుకుంటూ అడవిలో జీవించడం మేలు అని చెబుతూ ఉన్నాడు కవి. మన వద్ద డబ్బు లేదనుకోండి, మనమంతా కూడా చిన్నప్పటి నుండి ఏదో ఒక అనుభవాన్ని కలిగే ఉంటాం, డబ్బు లేని వాళ్ళని బంధువులు ఏ విధంగా చూస్తారు అని. కావున మీకు డబ్బు ఉండాలి, డబ్బు ఉంటేనే మీరు బంధువులతో జీవించండి. బంధువుల్లో గౌరవం కావాలంటే మీకు డబ్బు ఉండవలసిందే. ఆ విధంగా డబ్బు లేకుండా బంధువుల మధ్య జీవించడం కంటే అరణ్యంలో మృగాల మధ్య జీవించడమే మేలు అని మహర్షి చెప్పాడు అనంటే కనుక ఎంత గొప్ప ఉపదేశమో చూడండి. కావున ప్రయత్నపూర్వకంగా తప్పక సంపాదన చేయండి. విత్తం బంధుర్వయః కర్మ విద్యా భవతి పంచమి ఏతాని మాన్యస్థానాని గరీయో యద్యదుత్తరం. ఏం చెబుతున్నారు అనంటే డబ్బు, బంధుబలగం, వయస్సు, నడవడిక అంటే సత్ప్రవర్తన, అలాగే విద్య, ఈ ఐదు కూడా మనిషికి గౌరవాన్ని కలిగించేటటువంటివిట. ఈ ఐదింటిలోనూ కూడా మొదటి దానికంటే కూడా రెండవది, రెండవ దానికంటే మూడవది, మూడవ దానికంటే నాలుగవది, నాలుగవ దానికంటే కూడా ఐదవది గొప్పవి, గౌరవాన్ని కలిగించే అంశాల్లో అని చెబుతున్నారు. మొట్టమొదట ఆ డబ్బు ఉంటే మంచి గౌరవం ఉంటుంది. డబ్బుతో పాటుగా బంధుబలగం కూడా ఉందనుకోండి, ఆ గౌరవం మరింత రెట్టింపు అవుతుంది. దాంతోపాటుగా వయస్సు కూడా ఉండాలి, సత్ప్రవర్తన ఉండాలి, విద్య కూడా ఉందనుకోండి, గౌరవానికి అసలు ఢోకానే ఉండదు. కావున ఈ ఐదింటిలో ఏదైనా ఒకటి ఉండాలి, లేదా అన్నీ ఉన్నా కూడా మంచిదే, లేదా 2, 3 ఆ విధంగా ఎన్ని అవకాశం ఉంటే అన్నీ సంపాదించుకునే ప్రయత్నం చేయాలి. హిందువులు గుర్తుపెట్టుకోవాలి. మాతా నిందతి నాభినందతి పితా భ్రాతాన సంభాషతే భృత్యః కుప్యతి నానుగచ్చతి సుతః కాంతాపి నాలింగతే అర్థప్రార్థన శంకయా న కురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాదర్థముపార్జయ శృణు సఖే హ్యర్థేన సర్వే వశాః. ఇది కూడా కవితాత్మకమైనటువంటి ఒక ఉపదేశం. ఇది కొందరికి అనుభవాల్లోనూ ఉండవచ్చు, కొందరికి అనుభవంలో లేకపోవచ్చు. ఓయి మిత్రమా, నేను చెప్పేటటువంటి హితాన్ని ఆలించు. డబ్బు లేనిచో తల్లి కూడా దూషిస్తుంది అని చెబుతూ ఉన్నారు. సాధారణంగా ఆ తల్లి యొక్క గుణం అలా ఉండదు, కాకపోతే అక్కడక్కడ మనకు అడపాదడపా కనిపిస్తూ ఉంటారు అని చెబుతూ ఉన్నారు. తండ్రి మెచ్చుకొనడు. తండ్రి మాత్రం ఎప్పుడూ కూడా నా బిడ్డ మంచి విద్యను కలిగి ఉండాలి, మంచి సంపాదన కలిగి ఉండాలి అని తండ్రి ఖచ్చితంగా కోరుకుంటాడు. కావున డబ్బు లేకపోతే తండ్రి మెచ్చుకొనడు. సోదరులు మాట్లాడరు, ఖచ్చితంగా మాట్లాడరు. సేవకుడు మిడిసి పడును. మన వద్ద డబ్బు లేకుండా సేవకులు ఉన్నారనుకోండి, ఎవరు గౌరవిస్తారు చెప్పండి? డబ్బున్నటువంటి యజమానిని మాత్రమే సేవకులు గౌరవిస్తారు. కుమారుడు కూడా చెప్పిన మాట వినడు. ఇది కూడా సత్యమే. మనం ఎక్కడ డబ్బులు అడుగుతామో అనేటటువంటి భయంతో మిత్రులు బంధువులు కూడా పలకరించరట, మనతో మాట్లాడరట. కనుక ధనాన్ని ఆర్జించు, ధనంతోనే మన వద్దకు అందరూ వస్తారు అని కవితాత్మకంగా చెబుతూ ఉన్నారు. ఆపదర్థం ధనం రక్షేత్ దారాన్ రక్షేత్ ధనైరపి ఆత్మానం సతతం రక్షేత్ దారైరపి ధనైరపి. ఆపత్కాలం కోసం అట ధనాన్ని భద్రపరుచుకోవాలట, డబ్బుని దాచుకోవాలట. ఆ డబ్బుల్ని వ్యయం చేసైనా సరే, అంటే డబ్బు మనం దాచుకున్నటువంటి డబ్బును ఖర్చు పెట్టి అయినా సరే, ఎంత ఆపద వచ్చినా కూడా నేను ఆ డబ్బు తీయను అని కూర్చోకూడదు. ఖచ్చితంగా దాచుకున్నటువంటి డబ్బును ఖర్చు పెట్టి అయినా సరే, మొత్తం ఖాళీ చేసి అయినా సరే భార్యా బిడ్డలను రక్షించుకోవాలట. డబ్బు అలాగే కుటుంబము, ఈ రెండింటినీ కూడా ఎవరైతే సదా కాపాడుకుంటూ ఉంటాడో ఆ వ్యక్తే మంచివాడు, ఆ వ్యక్తే సత్పురుషుడు. దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ఉపదేశాన్ని రాముడికి కూడా రామాయణంలో మహర్షి చేస్తూ ఉన్నాడు. ధనమార్జయ కాకుత్స్థ ధనమూలమిదం జగత్. మనందరికీ కూడా తెలుసు, ధనమూలమిదం జగత్ అనేటటువంటి మాట మనం ఎక్కువగా వింటూ ఉంటాం. కానీ దీనికి మూలం ఎక్కడా అనంటే రామాయణంలో కనిపిస్తుంది. రామాయణంలో రామచంద్రుడితో మహర్షి ఈ విధంగా అంటూ ఉంటాడు. ధనమార్జయ కాకుత్స్థ, కాకుత్స్థ అంటే రాముడు, ధనమూలమిదం జగత్ అంతరన్నాభిజానామి నిర్ధనస్య మృతస్య చ. ఎంత గొప్ప విషయమో చూడండి. ఓ రామ, లోకమంతా కూడా ధనమే ప్రధానంగా గలది. కావున ధనాన్ని బాగుగా సంపాదించు. డబ్బు లేని వాడు చచ్చిన వానితో సమానము. వీళ్ళ ఇద్దరికీ భేదం నాకు కనిపించడం లేదు. ఈ మాట విని నా వద్ద డబ్బు లేదండి, కావున నేను శరీరాన్ని విడిచిపెడతాను అని అంటే కనుక అంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు. శరీరం ఉన్నంత వరకు కూడా డబ్బును సంపాదించే ప్రయత్నం తప్పక చేయాలి. సరే, మీరు చెప్పిందంతా బాగుందండి, డబ్బు మేము బాగా సంపాదిస్తూ ఉన్నాము, మేమేం చెయ్యాలి అని అంటే కనుక దానం భోగో నాశస్తిస్రః గతయో భవంతి విత్తస్య యోన దదాతి న భుంక్తే తస్య తృతీయా గతిర్భవతి. డబ్బు కట మూడే మూడు గతులు ఉంటాయట. ఒకటి దానం, రెండవది భోగం. దానం అంటే వేరే వాళ్లకు మనం సహాయం చేయడం, భోగం అంటే మనమే అనుభవించడం. ఈ రెండు గతులు. మూడవ గతి ఏమిటి అంటే నాశనం అయిపోవడం. మొదటి రెండు మీరు చేయలేదనుకోండి, మూడవదే జరుగుతుంది. మీరు దానము చేయకుండా మీరు అనుభవించకుండా అలా దాచుకుని కూర్చున్నారనుకోండి, ఒకానొక దశలో ఆ డబ్బు నాశనం అవుతుందే తప్ప దానివల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనము కూడా లేదు. చాలామందికి తెలుసు, 2016లో అనుకుంటాను నోట్ల రద్దు అని ప్రకటించినప్పుడు అప్పటిదాకా అక్రమంగా దాచుకున్నటువంటి డబ్బంతా కూడా పనికి రాకుండా పోయిన సందర్భాలు ఉన్నాయి. నదుల్లో కూడా 1000 రూపాయల నోట్ల కట్టలను మనం చాలా చూసాం. దాని అర్థం ఏమిటి అనంటే కనుక అనుభవించలేదు, దానము చేయలేదు, చివరికి నాశనం అయిపోయాయి. కావున డబ్బు సంపాదించిన వాళ్ళు దానమైనా చేయాలి, అనుభవించనైనా అనుభవించాలి. ఆపత్కాలం కోసం మాత్రం ఎంత అవసరమో అంత డబ్బు దాచుకుంటూ ఉండవచ్చు. అదాన దోషేణ భవేద్దరిద్రః అన్నారు. సాధారణంగా అట దానం చేయకపోవడం వల్లనే దరిద్రుడవుతాడట. ఎవరైతే బాగా దానం చేస్తూ ఉంటారో వచ్చే జన్మల్లోని సంపన్నులుగా పుడుతూ ఉంటారు. దానం చేసే కొద్దీ సంపద లభిస్తూ ఉంటుంది. కావున ఎంత శక్తి ఉంటే అంత దానం చేస్తూ ఉండాలి. శక్తిని మించి దానం చేయకూడదు. మనం పూర్తిగా రోడ్డెక్కేసి కూడా దానం చేయకూడదు. మనకు ఉన్న దాంట్లో కొంత దానం చేసే ప్రయత్నం చేయాలి. మన కుటుంబాన్ని కూడా రక్షించుకుంటూ ఉండాలి. ఈ ఆర్థిక అంశాలన్నీ కూడా హిందువులందరూ తప్పక దృష్టిలో పెట్టుకోండి. వీటిపై మీ మీ అభిప్రాయాలను కూడా తప్పక తెలియజేయండి. సాధారణంగా హిందూ ధర్మంలో ఒక్కొక్క గ్రంథము కూడా ఒక్కొక్క అంశాన్ని చెబుతూ ఉంటుంది. అద్వైత అంశాలు, వేదాంతపరమైనటువంటి అంశాలను తీసుకుని వచ్చి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆర్థిక వ్యవహారాలతో మీరు పోల్చి చూడకూడదు. ఆధ్యాత్మికము, అద్వైతము, వేదాంతము అవన్నీ వేరు, కానీ గృహస్థు గుర్తుంచుకోవలసినటువంటి ఆర్థిక అంశములు వేరు. తప్పక మీ మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అని అంటే కనుక తప్పక కామెంట్ చేయండి. స్వస్తి.